ఏందా కవరా?
చింతకాయలు.
ఎక్కడి నీకు?
అక్కడ చింత చెట్టు వర్షానికి వాలిపోయింది కిందకి, ఆడ కోసుకొని వచ్చే చింతకాయలు.
ఇంకా ఆపిబో. ఈ చింతకాయలు కడిగేసాను. కడిగి ఒక క్లాత్లో ఆరేసేసాను. నైట్ అంతా ఆరిపోయినాయి నెమ్ముకి. బయట వర్షం కదా, అందుకని బయట వేయలేదు, ఇంట్లో పెట్టి ఆరబెట్టేసాను ఫ్యాన్ కింద. ఎక్కడ చింతకాయకి నెమ్ము లేకుండా ఆరబెట్టుకోవాలా. ఇప్పుడు ఇట్లా దంచుకుందాం. ఈ రోలు కూడా కల్లుప్పు, ఈ నిలవ పచ్చళ్ళు కల్లుప్పు ఒకరు ఎక్కువగా వేసుకోవాలి, ఉప్పంగా ఉండాలా. మరి ఉప్పు తక్కువ చేసినా కానీ మళ్ళా బూజు పడుతుంది. పసుపు, ఉప్పు పసుపు వేసి బాగా కచ్చా పచ్చగా దంచేసుకోవాలా. చేత్తో అయితే కలిపెట్టుకోకూడదు, గంటితోనే డబ్బాకి తీసి పెట్టుకోవాలా నిలవ. చెయ్యి టచ్ చేయకూడదు దీనికి, చింతకాయ తొక్కుకి. పుల్లగా ఉంది పచ్చడి, చింతకాయ తొక్కు. చింతకాయలు కదా ఏమైనా పులిపే. ఇప్పుడైతే ఉప్పు అయితే సరిపోయింది, ఉప్పు కరెక్ట్గా ఉంది. ఈ మ్యాజిన్లో తీసి పక్కన పెట్టుకోవాలా. జాడీ ఉంటే జాడీకి ఎత్తుకోవచ్చు, నాకైతే జాడీ లేదు, అందుకని ఈ డబ్బాయికి తీసి పెడుతున్నా. ఈ డబ్బాయి కూడా నీట్గా కడిగి ఆరబెట్టుకోవాలా నిమ్ము లేకుండా. ఫ్రెండ్స్, చింతకాయ తొక్కు అయితే తొక్కేసాను, డబ్బాయి కూడా నిల్వ చేసేసాను. ఇంక దీన్ని ఆడ పెట్టుకొని మనకి ఎప్పుడు చేపలు దొరుకుతాయో అప్పుడు తీస్తాను. ఈ లోపల మధ్యలో కూడా పచ్చడి చేస్తాను, ఆ పచ్చడి కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే చింతకాయ పచ్చడి రెడీ అయిపోయింది తొక్కు.